రేవంత్ VS Bhatti. Delhi హైకమాండ్కు తలనొప్పిగా మారిన tpcc president ఎంపిక. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు మద్దతుగా సీఎం Revanth Reddy. మాజీ ఎంపీ మధు యాష్కికి సపోర్టుగా డిప్యూటీ సీఎం భట్టి, ఇతర మంత్రులు. మహేష్ కుమార్ పేరును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న భట్టి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. మహేష్ కుమార్కే అవకాశం దక్కిందనే లీకులపై తీవ్ర ఆగ్రహం. ఎంపిక బాధ్యతను తమకొదిలేయాలంటూ హైకమాండ్ క్లారిటీ. వీరిద్దరూ కాకుండా తెరపైకి కొత్త పేరు, ఇప్పటికే అభిప్రాయాల సేకరణ. Telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి ఎంపిక హైకమాండ్కు తలనొప్పిగా మారింది. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు అవకాశం ఇవ్వాలంటూ సీఎం Revanth Reddy కోరారు. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మాత్రం మాజీ ఎంపీ మధు యాష్కికి ఇవ్వాల్సిందేనంటూ పట్టుబట్టారు. ఆయనకు మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి తదితరుల మద్దతు తెలిపారు. ఒక్క మాటలో చెప్పాలంటే లోలోపల రేవంత్ వర్సెస్ భట్టి మధ్య ప్రచ్ఛన్న యుద్ధమే నడుస్తోంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఎంపిక బాధ్యతను తమకొదిలేయాలంటూ హైకమాండ్ తేల్చి చెప్పింది. Revanth Reddy సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ telangana లో అధికారంలోకొచ్చింది. సీఎంగా ఢిల్లీ హైకమాండ్ ఆయనకే అవకాశం ఇచ్చింది. అప్పుడే పార్టీ పగ్గాలు మరొకరికి అప్పగించాలనే డిమాండ్ తెరమీదకొచ్చింది. కానీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అధిష్టానం ఆచితూచి అడుగులు వేసింది. ఇప్పుడు కొత్త వారిని నియమిస్తే ఇబ్బందులు తప్పవనే ఉద్దేశంతో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అటు ప్రభుత్వ రథసారథిగా, ఇటు టీపీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డే కొనసాగుతున్నారు. జూన్ 27 నాటికి టీపీసీసీ చీఫ్గా ఆయన పదవీకాలం ముగిసింది. అటు లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తి కావటం, Revanth Reddy టర్మ్ పూర్తి కావడంతో కొత్త వ్యక్తిని నియమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్రావణమాసం పూర్తయ్యేలోపు ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు హైకమాండ్ కసరత్తులు షురూ చేసింది. ఇప్పటికే CM Revanth Reddy, deputy CM Bhatti, ఇతర సీనియర్ మంత్రుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. స్టేట్లో పార్టీ పవర్లో ఉంది. టీపీసీసీ చీఫ్కు రాష్ట్రంలో ప్రాధాన్యత లభిస్తుంది. దీంతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎలాగైనా పదవిని దక్కించుకోవాలనే ఉద్దేశంతో ఢిల్లీలో తెగ లాబీయింగ్ చేస్తున్నారు. సీఎంగా Revanth Reddy సామాజిక వర్గానికి అవకాశం దక్కడంతో ఇప్పుడు పార్టీ చీఫ్గా బీసీలకు అవకాశం ఇవ్వాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్సీ Mahesh Kumar Goud, మాజీ ఎంపీ Madhu Yashki Goud పేరు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మహేష్ కుమార్ గౌడ్కు కన్ఫర్మ్ అయినట్లుగా గాంధీభవన్ వేదికగా లీకులొచ్చాయి. ఆయన పేరును రేపో మాపో ప్రకటిస్తారంటూ జోరుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఢిల్లీ హైకమాండ్ మహేష్ కుమార్ గౌడ్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అఫీషియల్గా డిసైడ్ అయ్యే వరకు సైలెంట్గా ఉండాలని సూచించినట్టుగా తెలుస్తోంది. నిజామాబాద్ జిల్లాకు చెందిన Mahesh Kumar Goud రాజకీయ జీవితం Congress విద్యార్థి విభాగమైన ఎన్ఎస్యుఐతో మొదలైంది. ఆ తర్వాత ఎన్ఎస్యుఐకి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. 1994లో అసెంబ్లీ ఎన్నికల్లో డిచ్పల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2013 నుంచి 14 వరకు స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేశారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. టీపీసీసీ కార్యదర్శిగా, స్పోక్స్ పర్సన్గా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2021 నుంచి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఇటీవల ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎంపికయ్యారు. తొలి నుంచి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిగా, అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ యాక్టివిటీస్ను కోఆర్డినేట్ చేసిన వ్యక్తిగా, పార్టీ క్రమశిక్షణకు లోబడి ఎమ్మెల్యే సీటును వదులుకున్న వ్యక్తిగా మహేష్ కుమార్ను చూడాలని సీఎం Revanth Reddy హైకమాండ్ను రిక్వెస్ట్ చేశారు. కార్యకర్త మొదలు ప్రతి నేతతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న ఆయన్ను టీపీసీసీ ప్రెసిడెంట్గా నియమిస్తే పార్టీకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తగా ఉంటారని వివరించినట్టు తెలుస్తోంది. మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్కు మద్దతుగా డిప్యూటీ సీఎం భట్టి తన పాయింట్స్ను హైకమాండ్ దగ్గర కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పినట్టు తెలుస్తోంది. ఇప్పటికే Mahesh Kumar Goud పార్టీ సంస్థాగత వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు. ఎమ్మెల్సీగా ఉన్నందున మధు యాష్కీకి బాధ్యతలు అప్పగించడం వల్ల పార్టీ బలోపేతమవుతుందని వివరించారు. 2004 నుంచి తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించిన నేతగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. బీఆర్ఎస్, బీజేపీలను ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉన్న వ్యక్తిగా ఆయన పేరును పరిగణలోకి తీసుకోవాలని కోరారు. మధుయాష్కి 2004, 2009లో నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఏఐసీసీ కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేశారు. నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో బాల్ ఢిల్లీ హైకమాండ్ కోర్టులోకి వెళ్లింది. మహేష్ కుమార్ పేరును భట్టి తీవ్రంగా వ్యతిరేకించడంతోనే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోలేకపోయింది. లేదంటే 2-3 రోజుల ముందే కొత్త ప్రెసిడెంట్ పేరును అనౌన్స్ చేసేవారని గాంధీభవన్ వర్గాలు పేర్కొంటున్నాయి. వీరిద్దరూ కాకుండా మధ్య మార్గంగా కొత్త వ్యక్తిని ఎంపిక చేయాలని హైకమాండ్ భావిస్తోంది. ఆ కొత్త పేరుపైన ఇప్పటికే Revanth Reddy, భట్టి, సీనియర్ మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. వీళ్ళంతా సానుకూలత వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. కొద్ది రోజుల్లోనే హైకమాండ్ ఈ సస్పెన్స్కు తెరదించుతుందని Congress నాయకులు చెబుతున్నారు.